తెలంగాణ గద్దర్ అవార్డుల ప్రదానోత్సవం తర్వాత టాలీవుడ్ నిర్మాత అహితేజ్ చేసిన ట్వీట్ సంచలనం సృష్టించింది. Rangasthalam సినిమాకు అవార్డు రాకపోవడంపై ఆయన తీవ్రంగా స్పందించారు. మెగా ఫ్యామిలీని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాన్ని రేకెత్తించాయి. తెలంగాణ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తెలంగాణ గద్దర్ అవార్డుల ప్రదానోత్సవం శనివారం హైటెక్స్ వేదికగా అంగరంగ వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. ఇక ఈ వేడుకకు ఎంతోమంది స్టార్స్ హాజరై అవార్డులు సొంతం చేసుకున్నారు. తాజాగా, ఈ వేడుక గురించి టాలీవుడ్ నిర్మాత అహితేజ సంచలన ట్వీట్ పెట్టి వార్తల్లో నిలిచారు. అయితే ఓ నెటిజన్ Rangasthalam సినిమాకు బెస్ట్ యాక్టర్ అవార్డు రాకపోవడంపై మీ అభిప్రాయం చెప్పండి అని అడిగిన ప్రశ్నకు ఆయన షాకింగ్ పోస్ట్ పెట్టారు. అవార్డు వస్తే మనకు సర్ప్రైజ్ అవుతుంది. అప్పట్లో మగధీర సినిమాకు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు Rangasthalam కు కూడా రాలేదు. చాలా పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే, 2019లో ఒక Telugu freedom fighter biopic Sye Raa చిత్రానికి మూడు కేటగిరీస్లో ఎక్కడ ఇవ్వలేదు. జ్యూరీకి మన సినిమాలు కనపడవు. మీ గురించి ఇండస్ట్రీలో ఫైట్ చేసే వాడు లేడు మీ పక్కన. మళ్ళీ మీరు కొంతమందిని తొక్కేయడం, మాఫియా అని ఈ బిరుదులు ఎందుకు అని రాసుకొచ్చాడు. అంతేకాకుండా చిరంజీవి, రామ్ చరణ్ పేర్లను జత చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఇక అది చూసిన నెటిజన్లు పలు రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. కాగా, అహితేజ జ్యూరీ అవార్డులు ఇవ్వనున్నట్లు ప్రకటన విడుదల చేసినప్పుడు కూడా ఇలాగే స్పందించిన విషయానికి తెలిసిందే. ఇక ఆయన సినిమాల విషయానికొస్తే, నందితా శ్వేతా ప్రధాన పాత్రలో నటించిన 'అక్షర' సినిమాను అహితేజ బెల్లంకొండ ప్రొడ్యూస్ చేశారు. రక్షిత్ అట్లూరి, కోమలీ ప్రసాద్ జంటగా ఆయన నిర్మించిన 'శశివదనే' విడుదలకు రెడీ అవుతోంది. అహితేజ్ ట్వీట్ సోషల్ మీడియాలో వివాదాస్పదంగా మారింది. జ్యూరీ నిర్ణయాలపై విమర్శలు, మెగా ఫ్యామిలీపై నిర్మాత చేసిన వ్యాఖ్యలు చర్చకు దారితీశాయి.